అందరికీ నమస్కారం. Sukthi/సూక్తియే ముక్తికి సోపానం అనేటువంటి ఒక కొత్త శీర్షికను Masters Path ప్రారంభిస్తుంది. ఈ అంటే ఈ దీనివల్ల కనీసం కొందరైనా ఈ విషయాన్ని తెలుసుకుంటారని, మార్పు అనేటువంటి ఎవరికి వాళ్ళు ఎప్పుడు వస్తుందో ఎవరు చెప్పలేము. కానీ ఏంటంటే ఇది Masters Path యొక్క ఒక చిరు ప్రయత్నం. ఇది ఏ మనిషి తప్పులు చేయకుండా ఉండలేడు అన్నది వాస్తవం. అది సరిదిద్దుకునేవాడే మనిషి. ఈ జన్మకర్మ పరంపరలో తప్పులను తొలగించుకొని భవిష్యత్తుకి పునాది వేసుకొని వివేకం పెంపొందించుకున్న వారే నిజమైన జ్ఞానవంతుల లక్షణం అది. అయితే భగవంతుడి యొక్క అనుగ్రహం ఉండాలి కాబట్టి మహానిత్యాయ నమః అని జగన్మాతను తలుచుకుంటే మనలో ఉండే తప్పులు సరిదిద్ది ఆవిడే సరిదిద్దేయడానికి అవకాశాలను ఇస్తుంది. సరిదిద్దుకుంటే మనం జ్ఞానవంతులు అవుతాం. జ్ఞానియే ముక్తికి మార్గము అని చెప్తున్నాను. దయచేసి తెలుసుకోండి.